సార్ ఇప్పుడు మన దగ్గర ఒకటి టీటీడీకి వెళ్ళడం సార్, కొత్త బస్ స్టాండ్ ఉంది, అది వట్టినే ఉంది కదా.
ఎండ ఎండ ఎటు కొడుతుంది.
Correct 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 correct.
ఒక రెండు ఎకరాలు కొని నాకు లీజుకి ఇయ్యను నువ్వు.
ఉన్న చెయ్యి మరి లేదా ఇక్కడ పొలం లేదా నాకు?
ఏడుంది మరి? ఈ కానీ నాలుగు బర్రెలు వేస్తా, ఓ పని మేక.
ఇల్లు పైన కట్టిండ్రు, గృహప్రవేశం. ఏ పూజ
అంకుల్ ఆయన అసిస్టెంట్.
మట్టి అర్థవద్దు, ఓన్లీ గడ్డి పరకలు మట్టుకే తీసుకున్నాను.
బాబురావు తీసుకున్నాడు మరి. అయ్యా ఎట్లన్నా చేస్తాడు.
అన్న కింది కూడా అన్న మన వాళ్ళకి ఏంటి? కింది కిందికి అయిపోతుంది సార్ అది. రైట్ సారు, మీకు అన్ని రకాలుగా టాలెంటెడ్ ఉంది.
యాభై ఎకరాలు చేశాను.
అట్లనా? అదే అదే మీ వ్యవహారం చూస్తుంటే నో కాంప్రమైజ్. యా,
చేశాను, కాంట్రాక్ట్ వర్క్ చేశాను, పోలవరంలో సబ్ కాంట్రాక్ట్ పని చేశాను నేను రామారెడ్డి గారు.
అట్లనా? దాన్ని కలిపి ఇట్లా అన్న.
ఆవులుంటది ఆవులే పొట్టలు.
నేను కొంచెం అటు ఆ వరకు నువ్వు
నాకు డస్ట్ వస్తుంది, మాస్క్ లేదంటున్నారు.
దాన్ని తొందర మంచిగా నీట్గా ఉంటుంది.
పైన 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 పైన
భలే ఉండదు ఏంటంటే
బయట చేసేయండి.
కుప్పలక్క వేసి ఎత్తేయాల,
కుప్పలా చేసేయండి సార్.
కుప్పలక్క వేసి ఎత్తేసేయాలి.
గడ్డి వెళ్ళకూడదు, ఒల్లి తీసి పైన వేయండి. అది మట్టి వెళ్ళకూడదు.
పైన పైన
ఏ అదే చూడకరా అక్కడ వదిలేద్దండి, దాన్ని ఏం చేయకండి.
బంద్ చేయమని చెప్పినట్టు కొంచెం
మట్టి అంతా పైకి లేపుతారు ఎందుకు?
పై పైన ఇగో అంతే.
ఏ చేతితో తీసేయండి, ఏం కావాలా?
రామ్మ, ఫోటో తీసి అందరినీ. దా అన్నగారు గలీజులు చూడ దగ్గర తీసేయండి అమ్మా. తీసుకోండి. ప్రశాంతి జాగ్రత్త. ఈ సార్లు కానీ, ఈ అన్నయ్యలు కానీ, ఈ అంకుల్స్ కానీ ఇది శుభ్రం చేశారు అనే విషయం చెప్తారు ఎవరన్నా?
మన స్కూల్లో సార్.
మైక్, నీ పేరు చెప్పు, నువ్వు ఈ సంవత్సరం ఎన్ని రోజులు?
నా పేరు విశ్వజ్ఞ. నేను ఇక్కడ ఉండే నేను ఇక్కడ సిక్స్ ఇయర్స్ నుండి ఇక్కడనే ఉన్నా. మా స్కూల్ పేరు తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ. దీంట్లో సార్స్ ఇంకా మా స్కూల్లో కొందరు అన్నయ్యలతో పాటు అందరూ మా స్కూల్ని చక్కగా క్లీన్గా చేశారు. కాబట్టి మేము కూడా రోజు నీట్గా ఉంచుకుంటాం.
ఓకే, అట్లా ఇంకో స్కూల్ ఏమో ఇంకెవరు మీ వాళ్ళు ఎవరన్నా?
చంద్రకాంత్. నేను చిన్నప్పటి రాష్ట్రపతి చదువుకుంటున్నాను. పొద్దున పూట సార్లు వాళ్ళు వచ్చారు. అలా మేము కూడా పాలతోనే బయట లోపల మొత్తం గ్రౌండ్ క్లీన్ చేసాం.
మేము వాళ్ళ
మాకు చాలా సంతోషం అనిపించింది. ప్రతి వారం రోజు ఇలా క్లీన్ చేసుకుంటాము మేము.
ఓకే, పట్టణంలో గల ఈ మామిడిపల్లి అనే ప్రాంతంలో ఈ మామిడిపల్లి అనే ప్రాంతంలో తపస్వి అనే ఈ స్వచ్ఛంద సేవా సంస్థ అనాథ పిల్లల ఆశ్రమం ఉన్న సంగతి చాలామందికి తెలియదు. అయినను మేము ఈరోజు శ్రమ తీసుకొని మీ అందరి పిల్లలకి యొక్క ఈ పట్టణంలో ఉన్న వారందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పలానా ఆశ్రమం ఉన్నది ఇక్కడ అనే ఉద్దేశంతో తె తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, ఎవరైనా సరే తమ బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ దయచేసి మీ పిల్లల బర్త్డేలు కానీ ఇక ముందు ఎక్కడనో చేయకుండా ఈ తపస్వి అనే ఈ స్వచ్ఛంద సంస్థలోకి వచ్చి మనమందరం కూడా ఇక్కడనే ఈ పిల్లలతో సహా ఈ బర్త్డేలు కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఆ పిల్లలు కూడా మనతో సహకరిస్తుంటారు, వారికి ఆహారం తినిపించేట్టు అవుతుంటుంది, మన పిల్లలకు కూడా ఆనందంగా ఉంటుంది. అయ్యో నేను ఇంతమందికి నేను భోజనం పెట్టించానని ఒక కుతూహలం కలుగుతుంది. దయచేసి పట్టణ ప్రజలారా గమనించండి, ఇక్కడ ఉన్న ఒక యాభై మంది పిల్లలందరికీ కూడా మీరు సేవ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇక ముందు మీ ఏ కార్యక్రమం నిర్వహించుకున్నా అని ఈ తపస్వి ఆశ్రమంకి రండి. ఆర్మూర్లోనే ఉంది, ఎంత దగ్గర ఎక్కడ పడ్డా ఒక కిలోమీటర్ దూరంలో ఈ పరిసర ప్రాంతాలతో మనకి పిల్లలు కనిపిస్తుంటారు. దయచేసి మీరందరూ వచ్చి ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మేము స్వచ్ఛభారత్ ఎందుకు చేస్తున్నాం గుర్తా, పిల్లలు మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని. ఈ ప్రాంతం అంతా శుభ్రంగా ఉంటే దోమలు రావు, ఈగలు రావు కదా, పాములు రావు, మనకి ఏం ఎక్కడ ఏం కనిపిస్తుంది ఏందని కనిపిస్తుంది. అందువల్ల మీరు కూడా ప్రతి వారం కూడా ప్రతి ఆదివారము ఒక అరగంట గంట సమయం తీసుకొని ఈ పరిసర ప్రాంతాలు శుభ్రం చేసుకోండి. దయచేసి అమ్మ మీరందరూ కూడా తల్లిదండ్రులు లేని పిల్లలు ఎక్కడి నుంచో వచ్చారు ఇక్కడికి, మంచిగా చదువుకోండి, చదువుకోండి, ఉన్నత స్థానానికి ఎదగండి. ఇలాంటి అవకాశం మీకు దేవు ఈ అన్నగారు మీకు కల్పించారు, దీన్ని వాడుకోండి. అనవసరంగా టైం వృధా చేసుకోకుండా మంచిగా అన్ని కలిసి రిక్వెస్ట్.
ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లి గ్రామంలో మహాత్మా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో తపస్వి స్వచ్ఛంద సేవా సంస్థ స్కూల్లో ఈరోజు మా one one day one hour కార్యక్రమం ప్రోగ్రాంలో సభ్యులందరూ పాల్గొని మా తపస్వి చుట్టుప్రక్కల పిచ్చి మొక్కలు మరియు పరిశుభ్రతను చేసి మా అందులో మా చిన్నారులు కూడా పాల్గొని ఈరోజు శుభ్రతను పాటించడం జరిగింది. ఇలాగే ప్రతిరోజు one day one hour program లాగా ప్రతిరోజు తన చుట్టుపక్కల ఉన్న పిచ్చి మొక్కలు తొలగించుకొని శుభ్రతను పాటించి తమ ఆరోగ్యాన్ని తమరు కాపాడుకునే విధంగా ఈ ప్రోగ్రాం చాలా గొప్పగా ఉంది. అలాగే మనం కూడా మన బాధ్యతగా మన వంతు మనం పఠించి మన పరిశుభ్రాలను మనం పరిశుభ్రంగా ఉంచుకొని మనం కూడా వాళ్ళతో పాటు మనం పాల్గొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకొని మనం కూడా శుభ్రత పాటిస్తే ప్రపంచం మొత్తం శుభ్రంగా ఉంటుంది. ప్లాస్టిక్ మరియు ఇతర వస్తువులను వాడకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం కూడా మన బాధ్యతగా మన వంతు మనం సహాయం చేసుకోవాలి. అలాగే పిల్లలు కూడా మరియు వాళ్ళు కూడా వాళ్ళ పరిశుభ్రతను, పాఠశాలను పిచ్చి మొక్కలు తొలగించుకొని శుభ్రంగా ఉంచుకొని వాళ్ళు కూడా వాళ్ళ వంతు బాధ్యతగా వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సంస్థ వారి ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మా తపస్వి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మా తపస్వి సంస్థలో స్వచ్ఛ భారతి కార్యక్రమం చేయటానికి రావడం, మీ బోర్డు మెంబర్స్ అందరూ వచ్చి మాకు సహకరించి మా పిల్లలతో కలిపి మీరు మొత్తం క్లీన్ అండ్ క్లీన్ చేసినందుకు మా హృదయపూర్వక నమస్కారాలు.
మామిడిపల్లి తపస్వి స్వచ్ఛంద సంస్థ కార్యాలయం వద్ద మరి అట్లాగే ఏదైతే ఆ మహాత్మా ఆర్మూర్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఈ యొక్క పాఠశాలని సందర్శించి మరి చుట్టూ పరిసర ప్రాంతాలను కూడా మరి శుభ్రపరచడం జరిగింది. అందులో భాగంగా మరి ఇలా అనాథ పిల్లలటువంటి వాళ్ళు కూడా పాల్గొంటూ వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని నెలకొల్పినరు. మరి అట్లాగే ఈ స్వచ్ఛంద సంఘ సంస్థ సభ్యులందరికీ మరి మరి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చిల్డ్రన్స్, నేను ఒకటే మీకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ స్వచ్ఛంద సంస్థ ఏ రకంగా ఏర్పడింది అనేది మనకు మరి అక్టోబరు రెండు వేల పద్నాలుగు రెండవ తారీఖు నాడు మహాత్మా గాంధీ జయంతి రోజు ఈ స్వచ్ఛంద సంస్థని ఢిల్లీ న్యూఢిల్లీలో మరి అక్కడ మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి మన భారతదేశంలో నాలుగు వందల ఎనభై ఒకటి స్వచ్ఛంద సంస్థలు ఇప్పటికీ పాల్గొంటున్నాయి, మరి ఆ కార్యక్రమాలు చేస్తున్నాయి. మరి అందులో మన హైదరాబాదు మరి స్వచ్ఛంద సంస్థల పదో స్థానంలో ఉన్నది. మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలని శుభ్రంగా ఉంచుకోవాలి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆనాడు ప్రారంభించకంటే మొదలు ఏదైతే మల విసర్జన పోయేవాళ్ళు, పక్కల పొంటి మల విసర్జన పోయేవాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ ఉడక మరి మూత్ర విసర్జన చేసేవాళ్ళు. అప్పటి నుంచి అప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా కొంత ఈ మల విసర్జన బయట పోకుండా మరి ఆయన కొన్ని బాత్రూములు, టాయిలెట్స్ అన్ని కార్యక్రమాలు ప్రతి విలేజ్ కూడా చేయడం జరిగింది. దాని ద్వారా ఇలా పబ్లిక్లో అవేర్నెస్ వచ్చి మరి ఎవరు కూడా బయట మల విసర్జన చేస్తలేదు. మరి స్వచ్ఛ భారత్, మరి అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సుందరీకరణ పేరుతోటి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నది. నేను ఒకటి మున్సిపాలిటీ వారికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మన ఆర్మూరు పట్టణ కేంద్రంలో ముప్పై ఐదు వార్డులు ఉన్నాయి సార్. ఆ ముప్పై ఐదు వార్డులలో ఉడక మరి ఏదైతే విపరీతంగా దోమలు పెరిగి ఇవాళ ఇళ్ళల్లో కుట్టే పరిస్థితి ఉన్నది. మరి దోమల ద్వారా డెంగ్యూ వ్యాధి వస్తుంది, మలేరియా వస్తుంది. ఆ మలేరియా వస్తే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లో పోయి రక్త కణాలు తగ్గిపోయి ఆ హాస్పిటల్కి పోతే మనం పెట్టుకునేటటువంటి స్థితిలో లేము. కాబట్టి మున్సిపల్ వారు తక్షణమే మరి దోమల మందులను కొట్టాలా, మరి బ్లీచింగ్ పౌడర్ రోడ్ల పొంటి కూడా ఇవ్వాలని వారి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి జవాన్ గారు బాపురావు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మొత్తం చెట్లు చెదారాలు ఉన్నాయి. ఈ చిన్న పిల్లలు ఉన్నారు, దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారు. వీరికి కూడా దోమలు కరుస్తాయి కాబట్టి ఆ చెట్లని చేమలను అన్ని కూడా అన్ని మన బ్లేడ్ ట్రాక్టర్ తీసుకొచ్చి శుభ్రపరచాల్సినటువంటి అవసరము తనపై ఉన్నదని నేను ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆయన కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ స్వచ్ఛంద సంస్థ సేవా సంస్థ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా కూడా అవకాశం ఇచ్చినందుకు.